దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఇట్లా ముఖ్యమంత్రి చాలామంది ఉండాలి. మా జగనే మా నమ్మకము. అన్న ఉన్నాడు మా తోడ. అందరూ ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అందరూ కావాలా, జగనే కావాలా అందరికీ కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, జగనే కావాలని నువ్వు కోరుకున్నావు నువ్వు అన్నావు. అసలు జగన్ ఈసారి ముఖ్యమంత్రి కానీ అని పవన్ కళ్యాణ్ అన్నాడుగా.
పైన దేవుడు ఉన్నాడు, జగన్ మాకు నమ్మకము. ఏమి పవన్ కళ్యాణ్ ఏమి వాళ్ళే సినిమాలు చేసేవాళ్ళే. రాజకీయం అంటే ఇది జగన్.
ఆడి తెరలమే మనిషి, ఆడి తెరలమే మనిషి, ఆడు ఏం చేయలేడు. ఆడి తెరమే బొమ్మ, ఆడాలంతే.
అంతే అంతే
చంద్రబాబు నాయుడు కూడా ప్యాకేజీ తీసుకోవాలా?
అంతే, డబ్బులు తీసుకున్నాడు.
అయ్యే ఆ రెండే చేస్తాడు, ఏం చేయలేడు. ఆడి తెరమే మనిషి, ఏం చేయలేడు.
ఇప్పుడు జగన్ సింగిల్గా వస్తాడు, సింగిల్గా వస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి. శివం సింగల్ వస్తాడు, శివం రమ్మను చేయమని అంతే
ఎన్ని పార్టీలు సరే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయించావు అంతే. అది జగన్మోహన్ రెడ్డి అంటే నెంబర్ 1.
అంతే చేసే
మొత్తం కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ఏ పార్టీ చూడకుండా ఆయన మొత్తం అందరికీ సంక్షేమ పథకాలు తీస్తున్నారు.
రావాలి జగన్, రావాలి జగన్.
జనసేన అయినా, పవన్ కళ్యాణ్ అయినా, టీడీపీ అయినా, ఇంకో పార్టీ అయినా, ఇంకో పార్టీ అయినా, మొత్తం ఎవరైనా ఎన్ని పార్టీ వచ్చినా ఎవరు ఏం చేసేది ఏం లేదు, అంతే.
పవన్ కళ్యాణ్ లుచ్చ ఏం పర్లేదు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మా వాడిని ఏం చేయలేరు, మనవాడిని ఏం చేయలేరు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా
చెప్పండి,
మరి ఇంకోసారి చూడండి నన్ను, ఇప్పుడు జగన్ కంటే ఇంకెక్కువ పథకాలు ఇస్తాను చంద్రబాబు నాయుడు.
ఆడే ఏం ముందు చేశాడా?
ఏదండి ఇప్పుడు ఈయనకంటే ఎందుకు పథకాలు ఎవరు ఇస్తారండి బాబు?
ఇప్పుడు ఏమైనా ముందు చేశాడా? ఇప్పుడు చేయడానికి
ఎందుకు పథకాలు ఇస్తారు?
ఒకసారి చంద్రబాబు నాయుడు ఇచ్చే పథకాల వాల్యూ 1,35,000 కోట్లు అవుతుంది.
ముందు చేశాడా? చేయడానికి
రాష్ట్ర బడ్జెట్ 2,000 కోట్లు పెట్టి, 2 లక్షల కోట్లు పెట్టి జనానికి ఇచ్చేది 20,000 కోట్లు ఎంతో ఇస్తున్నారు. అంతకుముందు జగన్ ఇచ్చే పథకాలు నువ్వు కాపీ కొట్టి శ్రీలంక అయిపోద్దని చెప్పి వాడు
అమరావతి కొమ్మవారుడు అంతే, ఇంకా వద్దు.
అదే శ్రీలంక అయిపోద్దని చెప్పి చంద్రబాబు నాయుడు ఈరోజు మళ్ళీ అదే పథకాలు నువ్వెందుకు కాపీ కొట్టాలి? 1 పాయింట్.
అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెట్టాడు, తల్లికి వందనాలు పెట్టాడు, అది ఇది ఒకటి కదండి.
ఏమవుద్దండి? Is my hero Jagan. ఇంత పిచ్చికి వీళ్ళందరూ ఎందుకు వస్తారండి? ఇంత జనాభా ఎందుకు వస్తారండి?
మేము తుని నుంచి వచ్చాం, తుని నుంచి.
మాకు
సరే ఒక మాట ఆగు, ఆయన జనాభా డబ్బులు ఇస్తున్నారంటగా.
ఏంటి, మీ తుని నుంచి వచ్చాం, మీ తుని దాడిచెట్టు రాజా గారి సైనికులు. ఒక్క రూపాయి ఇచ్చారేమో మీ ఛానల్ ఎవరు నాకు తెలీదు.
అదే అదే
మీ ఛానల్ వల్ల మేము తెలియజేసేది మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మీ అభిమానంతో వచ్చాం, ప్రాణంతో వచ్చాం.
అంత దూరం నుంచి ఎంత దూరం?
ఏండి ఇక్కడ మీటింగ్ అవుతుందని 10 రోజుల పాటు మేము ఫిక్స్ అయిపోయామండి, రావాలని రావాలని ఫిక్స్ అయిపోయాం.
800 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు వచ్చామన్నా. అది జగన్ మీద, రాజా గారి మీద అభిమానంతో వచ్చాం.
అభిమానం అంతే,
175కి 175 క్లీన్ షిఫ్ట్ కన్ఫర్మ్ అండి.
కన్ఫర్మ్.
కుప్పం కూడా నెగ్గుతున్నాం. ఇంకెందుకు మీకు? మీ మీడియా ఛానల్ అన్నీ ప్రచారం చేయండి, సత్యం ప్రసారం చేయండి, ధర్మం ప్రసారం చేయండి.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి 2024లో ఖచ్చితంగా సీఎం మాత్రం జగన్.
అధర్మం మాత్రం మీరు చూపించొద్దు, అధర్మం మాత్రం చూపించొద్దు, సత్యం మాత్రం చూపించండి.
అది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.